అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సంపాదించిన సంపాదనలో ఎంతో కొంత పొదుపు చేస్తూ ఉంటాం కదా, అలా పొదుపు చేసిన మొత్తాన్ని నేను దేంట్లో ఇన్వెస్ట్ చేస్తాను, మళ్ళీ ఆ పొదుపు నుంచి సంపాదనని ఎలా స్టార్ట్ చేస్తానో ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, చిన్న లైక్ చేయండి. అలానే ఈ వీడియో ఇంకెవరికన్నా హెల్ప్ అవుతుంది తప్పకుండా షేర్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, నేను లాస్ట్ వీడియో పోస్ట్ చేశా కదా, దాంట్లో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం మనం సేవ్ చేసిన మనీని ఒక గోల్డ్ మీద కాకుండా ఇంకా వేటి మీద ఇన్వెస్ట్ చేయవచ్చు అని అడిగారండి. అందుకని అంటే ఈ వీడియో ఆ ముగ్గురికి హెల్ప్ అయినా సరే నాకు ఎంతో హ్యాపీగా ఉంటుంది. అలానే నేను ఒక గోల్డ్ మీదే కాకుండా వేటి మీద ఇన్వెస్ట్ చేశాను అంటే మా సంపాదన పెరిగే కొద్దీ నేను వేటి మీద ఇన్వెస్ట్ చేస్తూ వచ్చానో మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. మనకు వచ్చే శాలరీ 10,000 అవ్వచ్చు, లేదా 20,000 అవ్వచ్చు, 30,000 అవ్వచ్చు, అంతకంటే ఎక్కువ అవ్వచ్చు. శాలరీతో మాత్రం నేనైతే కనుక సంబంధం లేకుండా కొంత అమౌంట్ని మాత్రం పక్కన పెట్టేసేసి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తీసుకున్నానండి. ఇది మాత్రం ఫ్యామిలీకి బ్యాక్ బోన్ లాగా ఉంటుంది. అంటే ఒక సేఫ్టీ సెక్యూరిటీ మాత్రం మనకి ఈ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఫ్యామిలీకి ఇస్తుంది. అంటే ఇది మా మ్యారేజ్ అయిన తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత స్టార్ట్ చేశాను నేను. అప్పుడు మా శాలరీ 10,000 అయినా సరే అప్పుడు ఖర్చులకి అవి సరిపోయాయి, పిల్లలు కూడా చిన్నపిల్లలే కాబట్టి. అయినా సరే 1,000 పక్కన పెట్టేసేసి శాలరీ 9,000 అనుకొని ఆ 9,000లోనే ఖర్చులన్నీ అడ్జస్ట్ చేసుకునేదాన్ని. ఇది నేను అంటే మేము 2013లో స్టార్ట్ చేసాము. ఇంకా అంటే దీని నుంచి వచ్చే అమౌంట్ కరెక్ట్గా పిల్లలు చదువుకునే టైంకి మాత్రం వస్తుంది. లేదా మేము ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా సరే ఆ టైంకైనా సరే ఈ మనీ అనేది హెల్ప్ అవుతుంది. అంటే మనం కట్టిన దానికి ఇంకొద్దిగా అమౌంట్ కూడా యాడ్ అయ్యి వస్తుంది కాబట్టి ఒక లైఫ్కి సెక్యూరిటీగా ఉంటుంది. కాబట్టి నేను ఫస్ట్ మాత్రం ఎల్ఐసి మాత్రం అంటే దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చాను. మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళ అందరికీ అంటే నాకైతే కనుక లైఫ్లో నాలుగే నాలుగు గోల్స్ ఉన్నాయండి. అవి ఏంటి అంటే మనం ఉన్నా లేకపోయినా సరే మన ఫ్యామిలీకి ఒక సేఫ్టీ సెక్యూరిటీ కావాలి. నెక్స్ట్ వచ్చేసి పిల్లల చదువులు, వాళ్ళ పెళ్ళిళ్ళు, తర్వాత ఒక సొంత ఇంటిని మాత్రం సొంతం చేసుకోవాలి. లాస్ట్ వన్ వచ్చేసి మనం పెద్దవాళ్ళు అయినప్పుడు ఒక రిటైర్మెంట్ ఫండ్ మాత్రం మనకి రావాలి. అంటే మనం మన పిల్లల మీద ఆధారపడకుండా మనకి ఇలాంటిది అంటే ఈ అరేంజ్మెంట్ చేసుకోవాలండి. ఈ ఆలోచన మాత్రం నాకు మ్యారేజ్ అయిన తర్వాతే స్టార్ట్ అయ్యింది. ఇంకా అందుకనే ఫస్ట్ మాత్రం అంటే నా ఫస్ట్ గోల్ నేను రీచ్ అవ్వాలి అని చెప్పేసి మాకు వచ్చిన శాలరీలోనే నాకు నచ్చిన ఒక ఎల్ఐసి ప్లాన్ తీసుకొని మాత్రం దాన్ని ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
ఇంకా ఎల్ఐసిలో investment అయిపోయింది కదా, అంటే అది కంటిన్యూ అవుతుంది. ఇక 2017 ఆ టైంలో కొద్దిగా అప్పుడు ఖర్చులు పెరిగినా పిల్లలు పెరుగుతున్నా సరే దాంతోపాటు శాలరీ కూడా పెరిగింది కాబట్టి ఈ పోస్ట్ ఆఫీస్లో కూడా కొద్దిగా అమౌంట్ అనేది సేవ్ చేశానండి నేను. అంటే 2017లో స్టార్ట్ చేసి 5 ఇయర్స్ అంటే 22లో నేను అమౌంట్ని తీసుకున్నాను అండి. కానీ ఎంతో కష్టపడి కట్టాను కదా, ఆ బుక్ను కూడా నేను పడేయకుండా ఒక స్వీట్ మెమొరీ లాగా దీన్ని నేను ఉంచుకున్నాను. ఇక్కడైతే కనుక నేను మంత్లీ 1000 రూపీస్ కట్టానండి. 5 ఇయర్స్ కట్టిన తర్వాత 60,000 అవుతుంది కదా, దానికి ఇంకొక 15,000 యాడ్ అయ్యి 75,000 వచ్చిందండి నేను తీసుకునేటప్పుడు. అలా వచ్చిన అమౌంట్ని దేంట్లో ఇన్వెస్ట్ చేద్దామా అని చెప్పి ఆలోచిస్తే అప్పుడు నా ఆలోచనకి ఒక ప్లేస్ తీసుకుందామన్నా సరే ఆ అమౌంట్కి రాదు. ఇక సరే అని చెప్పేసి నేనైతే కనుక గోల్డ్ తీసుకుందామని చెప్పేసి అంటే 24 క్యారెట్స్ గోల్డ్ బిస్కెట్ మాత్రం అంటే ఇదే తీసుకున్నానండి. అంటే నేను పొదుపు చేసింది 60,000 మాత్రమే. ఇప్పుడు ఈ అమౌంట్ మాత్రం డబుల్ అయిందండి. అంటే పొదుపులో నుంచి కూడా ఇలా సంపాదన అనేది మనం స్టార్ట్ చేసుకోవచ్చు కొద్దిగా ఆలోచించి. అంటే నేను చేసిన పొదుపు ఫస్ట్ ఎల్ఐసిలో ఇన్వెస్ట్ చేశాను, తర్వాత వచ్చేసి పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్ చేశానండి. ప్రజెంట్ ఈ రెండింటిని మాత్రం కంటిన్యూ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంట్లో మనం చిన్న చిన్న పొదుపులు చేస్తూ ఉంటాం కదా, లేదా మన అవసరాలైనా సరే తగ్గించుకొని పొదుపు చేస్తూ ఉంటాం కదా, అటువంటి పొదుపుల్ని ఒక పక్కన పెట్టేసి 2 మంత్స్కి ఒకసారి కానీ లేదా 3 మంత్స్కి ఒకసారి కానీ 1 మంత్కి కానీ ఏదైనా సరే మన దగ్గర గోల్డ్ కొనడానికి అమౌంట్ ఎంత ఉంటే అంత పెట్టేసి ఆ అమౌంట్ మొత్తాన్ని గోల్డ్ మీద కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇక నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి మన దగ్గర ఉన్న అమౌంట్ని దేని మీద ఇన్వెస్ట్ చేయాలి అని ఆలోచిస్తే SBI Life మాత్రం మంచి రిటర్న్స్ మాత్రం ఇస్తుందండి. ప్రైవేట్ బ్యాంక్స్ని కాకుండా నేను ఈ SBI Life మాత్రం సెలెక్ట్ చేసుకున్నాను. దీని గురించి తెలుసుకోవటానికి నేను మొన్న ఆఫీస్కి వెళ్ళాను.
ఎస్బీఐ లైఫ్లో మంచి investment ప్లాన్స్ ఉన్నాయండి. అంటే yearly 50,000, 1 lakh, 2.5 lakhs, 5 lakhs, 6 lakhs కూడా కట్టుకోవచ్చు. 5 ఇయర్స్ లాకింగ్ పీరియడ్ ఉంటుంది. investment ప్లాన్లో మనకి ఏంటంటే మిడ్ క్యాప్ ఫండ్ ఉందన్నమాట. మంచి రిటర్న్ ఇస్తుంది mid cap fund. Minimum benchmark 20%. మీరు అంటే గోల్డ్తో కానీ రియల్ ఎస్టేట్తో కానీ కంపేర్ చేస్తే SBI Life is the best అండి investment పరంగా. ఇమీడియట్లీ మీరు 5 ఇయర్స్ కంప్లీట్ అయ్యేసరికి క్యాష్ చేసుకోవచ్చు కూడా. మీరు ఏదైతే అమౌంట్ కట్టారో దానికి మంచి రిటర్న్ వస్తుంది. మీరు 5 ఇయర్స్ తర్వాత తీసుకోవచ్చు. Thank you.
నేను ఏదైనా సరే ఎంతో కష్టపడి పొదుపు చేసిన అమౌంట్ని దేని మీదన్నా పెట్టాలంటే ఒకటికి 10 సార్లు మాత్రం ఆలోచిస్తానండి. దాంట్లో మాత్రం నేను SBI Life మాత్రం సెలెక్ట్ చేసుకుంటున్నాను, ఇంకా సెలెక్ట్ చేయలేదు. మొన్న వీళ్ళు అంటే ఈ ఆఫీస్ వాళ్ళు మీటింగ్ ఉంది అంటే మేడం ఒకసారి వచ్చి ఆ ప్లాన్స్ అన్నీ ఒకసారి వినండి, మీకు ఏదైనా కావాలంటే సెలెక్ట్ చేసుకొని తర్వాత ఆఫీస్కి రండి అని చెప్పారు. నేను అది అంటే వాళ్ళు చెప్పే ప్లాన్స్ అవి వినటానికి నేను ఒకసారి అక్కడ కూడా వెళ్ళాను.
పర్టికులర్గా నేను ఈ టైంలో దీన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాను అంటే మా పిల్లలు కరెక్ట్గా 5 ఇయర్స్ తర్వాత ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్కి ఒకళ్ళు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి ఒకళ్ళు వస్తారండి. అంటే ఆ టైంలో వీళ్ళ చదువుల కోసం, వీళ్ళ ఫీజెస్ కోసం ఇబ్బంది పడకుండా, అలానే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా నేను ఈ ప్లాన్ అంటే ఇదనేది సెలెక్ట్ చేసుకున్నానండి. ఇప్పుడు అమౌంట్ సంవత్సరానికి ఇంత అని చెప్పేసి అమౌంట్ని కనుక SBI Life లో కనుక వేస్తే 5 ఇయర్స్ తర్వాత మనం కట్టిన దానికి మంచి రిటర్న్స్ వస్తాయండి. అందుకని నేను దీన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక అంటే ఇయర్లీ 15,000 నుంచి ఎంతైనా సరే సెలెక్ట్ చేసుకోవచ్చండి. 5 ఇయర్స్ తర్వాత మనం రిటర్న్ తీసుకోవచ్చు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటి అంటే మనం తీసుకునే పాలసీకి ఎల్ఐసి ప్రీమియం అనేది వాళ్ళే ఇస్తారండి. అంటే స్టార్టింగ్ 5 lakhs నుంచి ఉంటుందనుకుంటా. నేను ఇంకా పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకోవాలి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే అంటే మనం పెట్టే 15,000 కానీ 20 లేదా 60, 1 lakh, 2 lakhs ఎంతైనా సరే అమౌంట్ పెడితే అది మనకి 5 ఇయర్స్ తర్వాత ఎంత రిటర్న్ వస్తుంది, లేదా దాన్ని మళ్ళీ మనం అలా కంటిన్యూ చేసుకుంటూ ఉంటుంటే ఎప్పుడు తీసుకోవచ్చు, ఇలాంటి డౌట్స్ అన్నీ మనకి అంటే మీకు వస్తే కనుక ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు వచ్చిన డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోండి. నేను పర్సనల్గా మాట్లాడి మరీ ఈ నెంబరు మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఫస్ట్ నుంచి ఎంతో పొదుపు చేసి సేవ్ చేసిన మనీ మొత్తాన్ని సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఎల్ఐసిలో, పోస్ట్ ఆఫీస్లో, ఇలా SBI Life లో గోల్డ్ కొంటాం, వీటి మీదే ఇన్వెస్ట్ చేస్తూ వస్తున్నాను. అంటే దీంట్లో 3 మాత్రమే ఇప్పటి వరకు కంటిన్యూ చేస్తూ ఉన్నాను. నాలుగోది SBI Life అనేది ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇలా పొదుపు చేసిన మొత్తాన్ని ఒక్క 5 ఇయర్స్ లేదా ఒక 10 ఇయర్స్లో మొత్తం ఒక చోట చేర్చి అది కూడా ఏం చేస్తానో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా ఒక ప్లేస్ మీద మాత్రం ఇన్వెస్ట్ చేస్తానండి. అది ఎందుకు అంటే సొంత ఇంటి కలని నిజంగా నిజం చేసుకోవడానికి. కానీ ఇప్పుడున్న ఈ ల్యాండ్ రేట్స్ని బట్టి మనం కొద్దిగా అడ్జస్ట్ అయ్యి ఒక 3 సెంట్లలో ఇల్లు కట్టుకుంటే సరిపోతుంది కదా. కానీ మేము 3 సెంట్లు ఒక చోట, 2 సెంట్లు ఒక చోట తీసుకున్నామంటే మనం ఇల్లు కట్టుకునే టైంకి ఈ ల్యాండ్ రేట్స్ కూడా పెరుగుతాయి కదా. అప్పుడు 2 సెంట్లు ఉన్న ప్లేస్ని అమ్మేసేసి ఆ వచ్చిన అమౌంట్ని ఇల్లు కట్టుకోవటానికి కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు వీటన్నిటికంటే కూడా మంచి లాభాలను తెచ్చిపెట్టేవి ఎవరికన్నా మన దగ్గర డబ్బులుంటే ఇంట్రెస్ట్కి ఇవ్వటం కానీ, లేదా మ్యూచువల్ ఫండ్స్ లేదా షేర్ మార్కెట్స్. ఇవి మాత్రం లాభాలు ఉన్నప్పటికీ కూడా ఎంతో అనుభవం ఉంటే మాత్రమే వీటిలో అడుగు పెట్టాలండి. అందుకని ఆ రిస్క్ నేను తీసుకోదలుచుకోలేదు. అందుకనే ఈ 3 మాత్రం నేను ఫాలో అవ్వట్లేదు. ఇప్పటివరకు మన ఛానల్లో పొదుపుకి మార్గాలు, ఆ పొదుపు చేసిన మనీని దేంట్లో ఇన్వెస్ట్ చేయాలో తెలుసుకున్నాం కదా.
మనం డబ్బును పొదుపు చేయాలి అన్నా లేదా దేని మీదైనా ఇన్వెస్ట్ చేయాలి అన్నా సరే ముందు మనకి ఇన్కమ్ అనేది కరెక్ట్గా ఉండాలండి. అది మనం ఫ్యామిలీలో ఒకరి మీదే వదిలేయకుండా మన వంతు కర్తవ్యాన్ని మనం కూడా పోషించాలి. ఇలా నేను చాలా వీడియోస్లో చెప్పానండి. అలా లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. అప్పుడు ఒకళ్ళు ఈ మెసేజ్ చేశారండి. ఈ మెసేజ్ని ఎంతమంది సపోర్ట్ చేశారో నేను మీకు చూపిస్తాను ఇప్పుడు. నేను పొదుపు వీడియోస్ చేసినప్పుడు నాకు ఈ కామెంట్స్ వచ్చినాయండి. కానీ ఫస్ట్ టైం నేను ఇది చూసినప్పుడు మాత్రం నేను కొద్దిగా ఫీల్ అయ్యాను. కానీ ఈ కామెంట్ కింద చాలామంది అంటే 92 మెంబర్స్ ఈ కామెంట్ లైక్ చేశారు. నెక్స్ట్ కామెంట్కి కూడా 59 మెంబర్స్ లైక్ చేశారు. అలానే చాలామంది రిప్లైస్ కూడా ఇచ్చారండి. కానీ ఇలాంటి విషయాన్ని మనలో మనం మాట్లాడుకోవటం కంటే కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఒక్కసారి డిస్కస్ చేయండి. వాళ్ళకి అంటే మీరు పడే ఫీలింగ్స్ని వాళ్ళతో డిస్కస్ చేసి చూడండి. ఏమో వాళ్ళు కూడా మీరు చెప్పే పద్ధతి మీకు నచ్చిన పనిని చేయనిస్తారేమో చూద్దాం. ఒకవేళ వద్దు అని మిమ్మల్ని ఎంకరేజ్ చేయకపోతే కనుక ఓకే, మనకు ఎలాంటి బర్డెన్ లేదు, మనం చాలా సేఫ్గా ఉందాము, ఎటువంటి బాధ్యతలు లేకుండా అన్నీ వాళ్ళే చూసుకుంటారు అని చెప్పేసి పాజిటివ్గా ఆలోచించండి. లేదా వాళ్ళు కనుక మీరు పడే ఫీలింగ్ని అర్థం చేసుకొని మీకు ఓకే చెప్తే కనుక మీరు రీచ్ అవ్వాలనుకున్న గోల్ని చాలా హ్యాపీగా రీచ్ అవ్వండి. All the best. నేను పొదుపు చేసిన ఈ మనీని ఎల్ఐసిలో, అలానే పోస్ట్ ఆఫీస్లో, SBI Life లో, గోల్డ్ మీద ఇలా ఇన్వెస్ట్ చేస్తూ వచ్చానండి. మీ అందరికీ అంటే నా పద్ధతులు కనుక నేను ఫాలో అయిన పద్ధతులు మీకు నచ్చుంటే తప్పకుండా ఫాలో అవ్వండి. అంటే వీటిలో మీకు నచ్చిన పద్ధతి మాత్రం ఒకటి లేదా రెండు ఫాలో అవ్వచ్చు, ఓకేనా? అలానే ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి కామెంట్, ప్రతి లైక్ నాకు ఎంతో motivation గా ఉంటుంది. అలానే ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో నెక్స్ట్ ఫ్రైడే కలుద్దాం. అప్పటి వరకు thank you.